తెలంగాణలో ఒక కొత్త ప్రచారం ప్రారంభమైంది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఏంటి వైరల్ అవుతున్న అంశము అంటే రెడ్డి కావాలి, రెడ్డి రావాలి. ఇది సహజంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లేదా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మద్దతుదారులు వాళ్ళే ఇటువంటి ఒక ప్రచారానికి తెరదీసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే రెడ్లకు సంబంధించిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఎన్నో దశాబ్దాలుగా ముద్రపడిన మాట నిజం. అట్లాగే కమ్మ పార్టీగా తెలుగుదేశం పార్టీ ముద్రపడ్డ మాట నిజం. అట్లాగే టీఆర్ఎస్ అంటే ఇప్పుడు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి కూడా వెలమల పార్టీగా ముద్రపడిన మాట నిజం. సరే, కులాల వారీగా అంటే ఒక కులం ఆ పార్టీలో ఆధిపత్యం చెలాయించడం, లేదా ఆ కులం ఆ పార్టీలో పెత్తనం చేయడం, లేదా ఆ కులం చుట్టే ఆ పార్టీ తిరగడం, లేదా ఆ పార్టీలో నాయకత్వ బాధ్యతల్లో ఆ కులం వాళ్ళే ఉన్న కారణంగా ఈ ఇదంతా కూడా జరుగుతోంది, ఈ ముద్రపడ్డం అనేది జరుగుతోంది. గతంలో ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కర్ణాటక తెలంగాణ సరిహద్దుల్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ రెడ్లంటే పౌరుషం, త్యాగం, అంటే రెడ్డి అనేది కులం కాదు, పౌరుషం, త్యాగం అన్నాడు ఆయన. అంటే పౌరుషం త్యాగానికి ప్రతీకగా రెడ్డి కులాన్ని ఆయన ప్రస్తావించాడు. అంటే అటువంటి ఒక నిర్వచనాన్ని ఇవ్వడానికి ఆయన ప్రయత్నించాడు. దానిపైన పెద్ద గలభా జరిగింది, దానిపైన పెద్ద రచ్చ జరిగింది. చాలామంది ఎస్సీలు, బీసీలు హైకమాండ్ కూడా ఫిర్యాదు చేశారు. చాలా పెద్ద ఎత్తున గొడవ జరిగింది. సరే, దాన్ని సరి చేసుకోవడానికి, దాన్ని సరిదిద్దుకోవడానికి రేవంత్ రెడ్డి కూడా చాలా గట్టిగా ప్రయత్నాలు చేశాడు. పక్కన పెడితే ఆయన అప్పుడు మాట్లాడిన దాంట్లో పాయింట్ ఏంటంటే, మీకు కాసు బ్రహ్మానంద రెడ్డి కావచ్చు, నీలం సంజీవ్ రెడ్డి కావచ్చు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటుగా దేశ రాజకీయాల్లో కూడా కీలక పాత్రను పోషించారు. అంటే రెడ్లకు అటువంటి పాత్రను పోషించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నించినట్టుగా అప్పుడు ప్రచారం జరిగింది. అంటే మిగతా కులాలు రాజ్యాధికారానికి రాకూడదా, రాజ్యాధికారం ఎప్పుడూ రెడ్ల చేతుల్లోనే ఉండాలా అనే పాయింట్, లా పాయింట్ను మధుయాష్కి గౌడ్ లాంటి వాళ్ళు అప్పట్లో లేవదీశారు. సరే, ఇదంతా జరిగిపోయింది. జరిగిపోయి కూడా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు తాజాగా ఈ రోజు నుంచి జరుగుతున్న వైరల్ అవుతున్న క్యాంపెయిన్ ఏంటంటే, కావాలి రెడ్డి రావాలి రెడ్డి.
ఈ నినాదానికి భూమిక ఏంటంటే కావాలి జగన్ రావాలి జగన్ నుంచి వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా. అంటే ఆ లైన్స్ రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తరపున జరిగిన ఒక ప్రచారంలో దీన్ని బాగా వాడారు, ఈ స్లోగన్ని, రావాలి జగన్ కావాలి జగన్. ఇది చాలా డైరెక్ట్గా ప్రజల్లో నాటుకుపోయింది. సరే, చంద్రబాబు నాయుడు వైఫల్యాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, అవన్నీ పక్కన పెడితే మొత్తం మీద జగన్ను ఏపీలో అధికారంలోకి తీసుకొచ్చారు. అదొక కోణం. ఇక్కడ తెలంగాణకు వచ్చే వరకు వెలమలు పెత్తనం చెలాయిస్తున్నారన్నది బేసిక్గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నాయకుల వాదన అనండి, విమర్శ అనండి, ఆరోపణ అనండి. వెలమల పర్సంటేజ్ ఏమిటి, రెడ్ల పర్సంటేజ్ ఏమిటి, ఇతర కులాల పర్సంటేజ్ ఏమిటి అని మనం చర్చించడానికి వీల్లేని పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. జనాభా ప్రాతిపదికన లేకుంటే ఆయా కులాల ఓట్ల ప్రాతిపదికన పాలకులు, పాలితులు అంటే పాలించబడేవాళ్ళు అని మనం విభజించడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే తెలంగాణలో జీరో పాయింట్ ఫైవ్ శాతం ఉన్న వెలమ కులానికి సంబంధించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడు. తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. మరోసారి కూడా గెలిస్తే మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు. అంటే హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా ఆయన రికార్డు సృష్టించబోతున్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే పరిస్థితి, రెడ్లు రెడ్ల గురించి మాట్లాడాలి. తెలంగాణలో రెడ్ల శాతం ఏంటి అంటే తొమ్మిది శాతం మాత్రమే. మరి తొమ్మిది శాతం శాతానికి జీరో పాయింట్ ఫైవ్ శాతానికి చాలా తేడా ఉంది, దాన్ని ఎవరు మనం కాదనడానికి లేదు. బట్ తొమ్మిది శాతం ఉన్న రెడ్లు అధికారంలోకి రావాలని కోరుకుంటున్నప్పుడు what about the B Cs? బీసీలు యాభై శాతానికి పైగా ఉన్నారు. నిజానికి సమాజంలో అత్యధిక శాతం జనాభా ఉన్న, అత్యధికంగా ఓట్లు ఉన్న సామాజిక వర్గాలు అధికారంలోకి రావడం లేదు. ఇది మనం చాలా దశాబ్దాలుగా చూస్తున్న వ్యవహారమే, కొత్తదేం కాదు. వెలమలు కూడా గతంలో Jalagam Vengalrao nineteen seventy three seventy eight ప్రాంతాల్లో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు కేసీఆర్ గడిచిన తొమ్మిదిన్నర ఏళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. కనుక ఇక్కడ ఒక కులం అంటే ఆ కులానికి సంబంధించిన ఓటర్లు, జనాభా, దీన్ని ఆ రేషియోలో మనము డిస్కస్ చేయడానికి, ఎనలైజ్ చేయడానికి లేని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు అంటే వాళ్ళు ఆ మిగతా కులాల పైన ఆధిపత్యం కానీ, లేదా మిగతా కులాలను ప్రభావితం చేసే పద్ధతులు కానీ, మిగతా సామాజిక వర్గాలను కూడా ప్రభావితం చేసి తమ వెంట నడుపుకునే పద్ధతి కానీ, ఇవన్నీ కేసీఆర్ లాంటి చాణక్యుని దగ్గర ఉన్న కారణంగా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా ఆయన నిరవధికంగా పరిపాలిస్తున్నాడు. వేరాజ్ రెడ్డి పార్టీగా గుర్తింపు పొందిన కాంగ్రెస్ పార్టీలో రెడ్లు ఆ స్థాయిలో అంటే కేసీఆర్ రచించే ప్రణాళికకు కౌంటర్గా ఎత్తుగడలు రచించలేకపోవడం కానీ, లేదా అమ్ముడుపోయే మనస్తత్వం కాంగ్రెస్ పార్టీలో చాలామందికి ఉండడం కానీ, అట్లాగే కోవర్టు రాజకీయాలు చేసేవాళ్ళు ఎక్కువగా ఉండడం కానీ, ఇతరత్ర బలహీనతలు, సమన్వయ లోపం, లేదంటే నాయకత్వ నాయకత్వానికి సంబంధించిన సమస్య, బహుళ నాయకత్వం అంటే ఎక్కువ మంది నాయకులు ఉండడం, ముఖ్యమంత్రి పదవి కోసం ఎక్కువ మంది రేసులో ఉండడం, అట్లాగే మంత్రి పదవుల కోసం పోటీ పడే వాళ్ళు ఎక్కువ ఉండడం, ఈ కారణాలతో కాంగ్రెస్ పార్టీ బాగా దెబ్బతింటున్న సంగతి మనం చూస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రెండు వేల పద్నాలుగులోనే అధికారంలోకి రావాలి. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే అధికారం మిస్ అయిందో అది రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే పరిస్థితి కొనసాగింది. పోనీ రెండు వేల ఇరవై నాలుగులోనైనా సరే అధికారం రావడానికి సంబంధించి వాళ్ళు చేస్తున్న ఎఫర్ట్స్ ఏమిటి? బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, ఎస్సీలు కూడా తక్కువే లేరు. ఎస్సీలు చూస్తే మనకి ఇక్కడ ఒకసారి గమనిస్తే ఎస్సీలు పద్దెనిమిది శాతానికి పైగా ఉన్నారు. మైనార్టీలకు వచ్చే వరకు పన్నెండు శాతం పైన ఉన్నారు. బ్రాహ్మిన్స్ టూ పర్సెంట్ ఉన్నారు, వైశ్యులు టూ పర్సెంట్ ఉన్నారు, ఎస్సీలు నేను చెప్పాను పద్దెనిమిది పర్సెంట్ మాల మాదిగా, అండ్ ఎస్టీలు పదకొండు శాతం మంది ఉన్నారు. రిమైనింగ్ అందరూ కూడా బీసీలే. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకునేది ఏమిటి, నేను ఫస్టే చెప్పాను, ఇప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళు జనాభాలో ఎక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక పార్టీకి అనుచరులుగానో, ఒక పార్టీకి ఓటర్లుగానో, ఒక పార్టీకి మద్దతుదారులుగానే గానో, ఒక పార్టీకి జెండాలు కట్టేవాళ్ళుగానో ఉంటున్నారు తప్ప వాళ్ళు అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్న దాఖలాలు లేవు. దీనికి కారణం ఏంటంటే బేసిక్గా వాళ్ళలో అనైక్యత. బీసీలో అనేక సెక్షన్స్ ఉన్నాయి, కనీసం ఒక రెండు వందల కులాలకు పైగా ఉన్నాయని చెప్పుకుంటూ ఉంటారు. అందులో మళ్ళీ క్రీమీ లేయర్ కులాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాపు, యాదవ, గౌడ ఈ కులాలు క్రీమీ లేయర్ కులాలు అని అంటుంటాం. బట్ క్రీమీ లేయర్ కులాలుగా ఉన్న వాళ్ళలో కూడా మనం ఎందుకు అధికారంలోకి రాకూడదు? మనం అధికారంలోకి రాకుండా రెడ్డి కానీ వెలమ కానీ ఇటువంటి కులాలు మాత్రమే ఎందుకు రాజ్యాధికారంలోకి రావాలి అనే ఒక సంఘటితమైన ఆలోచన కానీ, లేదా యునైటెడ్ ఒక ధోరణి కానీ, పోరాట పటిమ కానీ, ఆ మేరకు ధనబలం, ధన ధన డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టే మనుషులు కానీ ఆ కులాల్లో లేకపోవడం వల్ల, అటువంటి వెలితి ఉండడం వల్ల, అటువంటి లోపం ఉండడం వల్ల, అటువంటి ఒక లోటు ఉన్న కారణంగా అయితే రెడ్లు లేదా వెలమలు ఇవాళ మనల్ని పరిపాలించే స్థాయికి వచ్చేసారు. ఇప్పుడు వెలమలు ఉన్న కారణంగా అధికారంలో తాము అధికారంలోకి రావాలన్నది రెడ్ల ఆలోచన. ఎందుకంటే రెడ్డి కాంగ్రెస్ పార్టీ నేను చెప్పాను కదా, రెడ్ల పార్టీగా గుర్తింపు పొందిన పార్టీ కాకుండా ఈసారి కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ రేవంత్ రెడ్డియో కోమటిరెడ్డి వెంకటరెడ్డో ఇంకొక రెడ్డో వాళ్ళు రంగంలోకి ముఖ్యమంత్రిగా దిగడానికి సిద్ధమవుతున్నట్టుగా మనకి క్యాంపెయిన్ మెథడ్ కనిపిస్తుంది. బట్ అల్టిమేట్గా ప్రజలు ఎవరిని ఆదరిస్తారు, ఎటువంటి వాళ్ళని ఆదరిస్తారు అనే దాన్ని బట్టి, అటువంటి తీర్పును బట్టి అధికారంలోకి ఎవరు వస్తారనేది తేలుస్తుంది తప్ప కావాలి రెడ్డి రావాలి రెడ్డి అని ప్రచారం చేసినంత మాత్రాన, ఆ ప్రచారాన్ని వైరల్ చేసినంత మాత్రాన రెడ్లకు అధికారం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉండరు, లేదా వెలమలను తిరస్కరించే అవకాశం కూడా ఉండదు. ఆ మాటకు వస్తే నూట పదిహేను అవుట్ ఆఫ్ వన్ వన్ నైన్లో నూట పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్లకు కాంగ్రెస్ పార్టీ సారీ బీఆర్ఎస్ అధ్యక్షుడు ముఖ్య ముఖ్యమంత్రి కేసీఆర్ అభ్యర్థులను ప్రకటించినప్పుడు రెడ్లకు నలభై సీట్లను కేటాయించాడు ఆయన. వెలుమలకు పదకొండు సీట్లను కేటాయించాడు అనుకోండి, రెడ్లకు నలభై సీట్లను కేటాయించాడు. అవుట్ ఆఫ్ వన్ వన్ నూట పదిహేనులో నలభై సీట్లను కేటాయించాడు. అంటే రెడ్లకు కూడా ఆయన తక్కువ ప్రాధాన్యం ఇవ్వడం లేదని నేను చెప్పదలుచుకున్నాను. అటువంటప్పుడు రెడ్లలో కూడా ఒక స్ప్లిట్ వచ్చే అవకాశం ఉంది. పూర్తిగా రెడ్లంతా కూడా గంపగుత్తగా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అవుతారని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే రెడ్ల విషయంలో బీఆర్ఎస్ కూడా కేసీఆర్ కూడా గొప్ప ఆలోచనలు చేస్తున్నాడు, వాళ్ళ సంక్షేమం గురించి కూడా ఆలోచన చేస్తున్నాడు, వాళ్ళకు కూడా రాజకీయాల్లో ప్రాధాన్యం ఇస్తున్నాడు, వాళ్ళకు కూడా పదవుల్లో ప్రాధాన్యం ఇస్తున్నాడు. అటువంటప్పుడు రెడ్లు కేసీఆర్కి ఎందుకు దూరం అవుతారన్నది కూడా ఒక ప్రశ్న కాంగ్రెస్ పార్టీ వేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.